ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం తొంభై ఒకటి, రెండవ భాగం. విశ్రాంతి ఆలోచనా స్థితి అంటే. పడక్కుర్చీలో కూర్చొని ఒక పక్క రాగి చెంబులో నీళ్లు పెట్టుకొని, నోట్లో చుట్ట పెట్టుకొని, ఒక చేతిలో కర్ర పట్టుకొని, కాళ్ళు చేతులు శరీరానికి వీలుగా పెట్టుకొని ఆకాశం కేసి చూస్తూ విశ్రాంతి ఆలోచనే చివరికి మిగిలిన ఏకైక స్థితి అని, ఈ విశ్రాంతి ఆలోచన యందు కూడా ఆలోచనారహిత స్థితి ఏర్పడిన నాడే నా శరీర త్యాగం అవుతుందని మేము అనుభవం అనుభూతి పొందటం జరిగింది. పసిపిల్లవాడితో మొదలై వయోవృద్ధుడై తిరిగి పసిపిల్లవాడు లాంటి మనస్సుకి మారటమే విశ్రాంతి ఆలోచనా స్థితి అని తెలుసుకోండి. చివరకు మిగిలేది ఇదేనని తెలుసుకోండి. ఇంతకంటే చేసేది ఏమీ లేదు, పొందేది ఏమీ లేదు, ఆలోచించేది ఏమీ లేదు. విశ్రాంతి పొందటమే, విశ్రాంతి తీసుకోవడమే, విశ్రాంతి ఆలోచన చేయడమే. ఆదియోగి చిట్ట చివరి ఆలోచన కర్మయని ఎవరైతే బ్రహ్మరంధ్రం వద్ద ఆనందరహిత స్థితి అనగా తురీయాతీత స్థితిని పొందుతారో వారు మాత్రమే విశ్రాంతి ఆలోచనా స్థితిని పొందుతారు అని గ్రహించండి. ఇంకా ఆలస్యం ఎందుకు? విశ్రాంతి ఆలోచన చేయండి. విశ్రాంతిగా ఉండాలని, విశ్రాంతి తీసుకోవాలని, విశ్రాంతిని పొందాలని, ఇదే సృష్టి స్థితి లయం అని, ఇవే త్రిగుణాలు, ఇవే త్రికర్మలు అని తెలుసుకోండి. అసలు విషయం తెలిసింది కదా, ఇంకెందుకు? పాపం చాలా కష్టపడి ఇష్టపడి చదివినారు కదా, బాగా అలసిపోయినందుకు తాపీగా విశ్రాంతి తీసుకోండి. విశ్రాంతి ఆలోచన చేయండి. అది ఏమి విశ్రాంతి ఆలోచన స్థితి వస్తుంది అనగా, చిట్ట చివరికి మిగిలే స్థితి ఆదియోగి పరమేశ్వరుడిలాగా మీరు పొందిన వారు అవుతారు కదా. తద్వారా శవం నుండి శివం అవుతారు, జీవాత్మ నుండి విశ్వాత్మ అవుతారు, శుద్ధం నుండి పరిశుద్ధం అవుతారు, గాజు నుండి పరిశుద్ధ స్ఫటికం అవుతారు. పెద్దవాడి నుండి పసిపిల్లవాడి మనస్సు పొంది కల్మషాలు లేని, మలినాలు లేని, మాయలు లేని, మర్మాలు లేని, ఏమీ లేని పరిశుద్ధ ఆత్మస్థితి పొందటమే అసలు సిసలైన ఆలోచన స్థితి అని గ్రహించండి. వృద్ధుడికి అన్నీ తెలుసు, సర్వం తెలుసు, అన్ని రకాల మాయలు తెలుసు, మర్మాలు తెలుసు, సమస్యలు తెలుసు, పరిష్కారాలు తెలుసు, జ్ఞానాలు తెలుసు. కానీ అన్నీ తెలిసినా ఏమీ చేయడు. చేయాలని ఉండదు, ఏదో పొందాలనే తపనా తాపత్రయము ఉండదు, ఏదో కావాలనే ఆలోచన ఉండదు, ఆరాటాలు ఉండవు, పోరాటాలు ఉండవు.
ఆవేశాలు ఉండవు, ఆవేదనలు ఉండవు, భయాలు ఉండవు, ఆశలు ఉండవు, స్పందనలు ఉండవు, కర్మలు ఉండవు. కేవలం అన్నింటి యందు విశ్రాంతి ఆలోచన వస్తుంది, ఉంటుంది. దేహం పోయేదాకా ఇదే ఉంటుంది. దేహం విశ్రాంతి తీసుకునేదాకా ఈ విశ్రాంతి ఆలోచన ఉంటుంది. ఇన్నాళ్ళు సాధన ద్వారా మనస్సు కాస్త విశ్రాంతి తీసుకుంటే మనస్సు వలన దేహం విశ్రాంతి తీసుకుంటుంది. విశ్రాంతి ఆలోచన స్థితి పొందటం అసలు సిసలైన సాధనా సంపూర్ణ పరిసమాప్తి. ఇదియే సంపూర్ణ అద్వైత స్థితి, చివరికి మిగిలేది స్థితి. సాధన చేసినా చేయకపోయినా అందరికీ అందుబాటులో అందే స్థితి, పొందే స్థితి విశ్రాంతి స్థితి. మనస్సుకి దేహానికి అందించవలసిన స్థితి, అందుకునే స్థితి, అవసరమైన స్థితి, అలౌకిక స్థితి, అలవి కాని స్థితి. ఇదియే అవిముక్త స్థితి. ఈ స్థితిని ఇచ్చేది మహాశ్మశాన క్షేత్రమైన అవిముక్త క్షేత్రమైన కాశీ విశ్వనాథ అన్నపూర్ణ విశాలాక్షి ఆవాస క్షేత్రమైన మహాకాశీ క్షేత్రమందు మాత్రమే కలుగుతుంది, అందుతుంది. ఏకకాలంలో మనస్సు శరీరం కలిసి విశ్రాంతి పొందుతాయి. విదేహం అయితే విముక్తి కలుగుతుంది. అందుకే ఇట్టి విశ్రాంతి ఆలోచన మహోన్నత స్థితిని పొందేందుకు ఈ క్షేత్రానికి చచ్చేవాళ్ళు వృద్ధుల రూపంలోనూ, చచ్చిన వాళ్ళు అస్థికల రూపంలో, అనగా వృద్ధులు శరీరానికి విశ్రాంతి పొందితే అస్థికలు ఉన్నవాళ్ళు మనస్సుకు విశ్రాంతి పొందటానికి ఈ అవిముక్త క్షేత్రానికి చేరుకుంటారు. తద్వారా విశ్రాంతి ఆలోచనా స్థితిని పొందుతారు. అందుకే మన ఆధ్యాత్మిక పెద్దలు కాశ్యాంతు మరణం అని చెప్పినారు. ఈ విషయంలో ఈ క్షేత్రానికి మాత్రమే ఏకకాలంలో శరీరానికి అలాగే మనస్సుకు విశ్రాంతి కలుగుతుంది. మహాశివుడు తారక మంత్రోపదేశం వలన మనస్సుకి శాంతి కలిగితే మణికర్ణికా ఘాట్ యొక్క చితాగ్నిలో దేహానికి విశ్రాంతి కలుగుతుంది. మిగిలిన చోట్ల మనస్సుకు విశ్రాంతి కలిగితే శరీరానికి కలగదు. మరికొన్ని చోట్ల శరీరానికి విశ్రాంతి కలిగితే మనస్సుకి శాంతి కలగదు. కాకపోతే ఈ రెండూ కూడా కాశీక్షేత్రం యందు మనకు లభించే అవకాశం ఉన్నా కూడా ఆ పరమ పుణ్య ప్రశాంతతా స్థితిని తట్టుకునే మానసిక శక్తి మనకి ఉండాలని గ్రహించండి. ఆనందం ఎక్కువైనా సుఖం ఎక్కువైనా జీవుడు తట్టుకోలేడు, పిచ్చివాడైపోతాడు. పరమ ప్రశాంత స్థితిని సాధకుడు తట్టుకోలేక బాలోన్మత్త పిశాచ అవస్థలో ప్రాపంచిక విషయాలు దాటిన పరమహంస లేదా పరమ అవధూతగా మారిపోతాడు.
ఇలా ఉన్నా కూడా మంచిదే. కాకపోతే తన దగ్గర ఆధ్యాత్మిక శక్తి ఉన్నదని తెలుసుకున్న వారికి వీళ్ళు పిచ్చివాడిగా ప్రవర్తిస్తారు. కోరికలు కోరి కోరని వాడికి, కోరికలు లేని వాడికి ఆ వాడి దగ్గర వీరు పసిపిల్లలవుతారు. గోప్యంగా వీళ్ళు లోపల మనస్సుకి శరీరానికి విశ్రాంతి ఆలోచన అభ్యాసం చేస్తూనే ఉంటారు. ఇలాంటి వారికి మాత్రమే కాశీక్షేత్రంలో ఆవాసం, కాశీ మరణం లభించును. ఎక్కడ పుట్టినారో మళ్ళీ అక్కడికి చేరుకుంటారు. ఇలాంటి వాళ్ళు కాశీలో ఉంటే వీళ్ళ నిద్రయే యోగ నిద్ర అవుతుంది, వీళ్ళ భోగమే యోగం అవుతుంది, వీళ్ళ మాటయే శాసనం అవుతుంది, వీళ్ళ చూపుయే శక్తిపాతం అవుతుంది, వీళ్ళు చేసే కర్మయే లోక కళ్యాణం అవుతుంది, వీళ్ళ ఆరాధన విశ్వ ఆరాధన అవుతుంది. వీళ్ళు రాబోవు కాలంలో సద్గురువుగా, పరమగురువుగా లేదా విశ్వగురువుగా, జగద్గురువుగా కొనియాడతారు, పూజింపబడతారు. ఇదంతా కూడా వీళ్ళ మనస్సుకి అలాగే శరీరానికి ఏకైక విశ్రాంతి ఆలోచన వల్ల సాధ్యపడిందని ఈపాటికే గ్రహించి ఉంటారు. ప్రస్తుతం మేము కూడా ఇదే స్థితిలో ఉన్నాము. ఈ విశ్రాంతి ఆలోచన సాధన అభ్యాసం స్థితి కోసం పరమహంస పవనానంద అవతారమెత్తినాను. సాధన చేసి చేసి మనస్సు విపరీతంగా అలసిపోవటం, అలాగే నా సాధన అనుభవాలు రాసి రాసి నా శరీరం బాగా అలసిపోవటం జరగటంతో వీటికి విశ్రాంతి ఆలోచన ఇవ్వడం కోసం పరమ గురువుగా, పవన్ గారుగా అనగా పీజీగా కాశీక్షేత్రానికి బయలుదేరుతున్నాను. కాకపోతే మీరు కూడా ఈ యాత్రా ప్రయాణం చేయటానికి మీకు యోగ్యత ఉండాలి. నీకు యోగ్యత ఉంటే నాతో బయలుదేరండి, లేకపోతే యోగ్యత సంపాదించుకొని కాశీకి చేరుకోండి. అక్కడ విశ్రాంతి ఆలోచన స్థితిని పొందండి. ఇదే చిట్ట చివరికి మిగిలే అనుభవించే పొందవలసిన పొందే స్థితి అని గ్రహించండి. అంటే నా సాధన ఆరంభం కాస్త శివలింగమును తిట్టడంతో ఆరంభమై తిట్టేవాడిని అలాగే తిట్టించుకునేవాడిని నేనే అనే అనుభూతి ఇవ్వటంతో అంతా నా శరీర మనస్సుకి శాంతి ప్రశాంతత ఇవ్వటానికి ఈ పరిశుద్ధ స్ఫటికలింగం వచ్చింది. సప్తమోక్షపురులు అయిన హరిద్వార్, కంచి, అయోధ్య, మధుర, ఉజ్జయిని, కాశీ, ద్వారకా క్షేత్రాల నుండి పొందిన స్ఫటికలింగాలలో ఏదో ఒక లింగం పొందే యోగ్యత ఉంటుందో వారికి ఖచ్చితంగా మోక్షగామి అయ్యి మోక్షప్రాప్తి పొందుతారు. ఎందుకంటే నా సాధన పరిసమాప్తిలో అంతంలో స్ఫటికలింగం వచ్చింది కదా.
అంతెందుకు, నా సాధనలో నాకు మూలాధార చక్రమునందు రాతి శివలింగం వస్తే, స్వాధిష్టాన చక్రమునందు వెండిలింగం, మణిపురా చక్రమునందు శివశక్తి నల్లలింగాలు, అనాహత చక్రమునందు నల్లలింగాలు, విశుద్ధ చక్రమునందు బాణలింగం, ఆజ్ఞాచక్రమునందు పాదరసలింగం, సహస్రార చక్రమునందు సూర్య చంద్రకాంత బాణలింగం, హృదయ చక్రమునందు ఇష్టలింగం, బ్రహ్మాండ చక్రమునందు పరిశుద్ధ స్ఫటికలింగం వచ్చినాయి. నా సాధన పరిసమాప్తి చేసినాయి. విశ్రాంతి స్థితి ఇచ్చిన ఈ లింగాలు పొందటానికి, నా యోగ సాధనలో అర్హత యోగ్యత పొందటానికి విశ్వ ప్రయత్నం చేసిన ఆత్మలింగంగా నేను చేస్తే చివరికి నేనే ఆకాశం శరీరంతో ఆకాశలింగంగా మారితే విశ్రాంతి స్థితిని వెళ్ళిపోవటం జరిగింది. కాకపోతే ఈ సప్తమోక్ష పుర పురాణ పురాల్లో హరిద్వార్ నుండి లింగం వస్తే అది మూలాధార చక్ర లింగమై మనసుకి విశ్రాంతినిచ్చింది. కంచి నుండి వస్తే స్వాధిష్టాన చక్రం లింగమై శరీరానికి విశ్రాంతినిస్తుంది. అదే అయోధ్య నుండి వస్తే అది మణిపూర చక్రమై ఆ లింగమై మనస్సుకి విశ్రాంతినిస్తుంది. అదే ఉజ్జయిని నుండి వస్తే అది అనాహత చక్రం శరీరానికి విశ్రాంతినిస్తుంది. అదే మధుర నుండి వస్తే అది కాస్త విచిత్రంగా మనస్సుకి విశ్రాంతినిస్తుంది. అదే కాశీ నుండి స్ఫటికలింగం వస్తే అది శరీరానికి అలాగే మానసిక విశ్రాంతిని కలిగిస్తుంది. అలాగే ద్వారక నుండి లింగం వస్తే ఇది సహస్రార చక్ర లింగమై మనస్సుకి విశ్రాంతినిస్తుంది. అంటే ఉన్న క్షేత్ర లింగాలలో కాశీక్షేత్ర స్ఫటికలింగం ఉత్తమమైనదని తెలుస్తోంది. ఇక్కడ ఒక గమ్మత్తైన విషయం మనం గమనించాలి. అదేమిటంటే కాశీ స్ఫటికలింగం అయినా కాశీక్షేత్ర ఆవాసమైన అందులో మనకు విశ్రాంతి ఆలోచన అనేది తప్పనిసరిగా ఉంటుందని గ్రహించండి.
ఆలోచన నుండి మళ్ళీ మహామాయ మొదలై సహనశక్తిని కోల్పోయి కాశీవాసం నుంచి లేదా కాశీలో మనం మరణం పొందకుండా వెనక్కి తిరిగి వచ్చే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి. కాశీవాసం చేసినంత మాత్రాన అక్కడే చనిపోతాడని నమ్మకం లేదు కదా. పోనీ కాశీలో ఉండనంత మాత్రాన కాశీక్షేత్రం దర్శనం చేస్తూ ఉంటే అక్కడే ప్రాణాలు వదలడని అనుకోవటానికి లేదు కదా. కాబట్టి ఈ క్షేత్రంలో ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. అది నామరూప విశ్వనాథుడి ఆజ్ఞ ప్రకారమే అక్కడ అన్నీ జరుగుతాయని లోక విదితమే కదా. కాబట్టి కాశీలింగం కూడా విశ్రాంతి ఆలోచన నుండి తప్పించుకోలేదు. కాకపోతే శరీరానికి మనస్సుకి విశ్రాంతిని ఇస్తుంది.
మరి ఏమిటి దారి అన్నప్పుడు విశ్రాంతి ఆలోచన లేని స్థితిని మనం పొందాలి అంటే చనిపోకుండా విశ్రాంతి తీసుకోవాలనే ఆలోచన నుంచి మనం విముక్తి పొందాలి అన్నమాట. అంటే మనకి సప్తమోక్ష పురాల నుంచి కాకుండా వీటిని నడిపించి నాశనం చేసే బ్రహ్మాండ చక్ర కృష్ణబిలం క్షేత్రమైన ఋషికేశ్ నుండి మనకి పరిశుద్ధ స్ఫటికలింగం రావాలి. ఇదే మనకు విశ్రాంతి ఆలోచన రహిత స్థితి ఇస్తుందని ఇలా నాకు ఇలా వచ్చిన ఈ స్ఫటిక ఆరాధన వల్ల తెలిసింది. అంటే కాశీవాసం చేస్తూ ఋషికేశ్ స్ఫటికలింగం ఆరాధన చేస్తే ఆదిలో మన జీవపదార్థం పంచ శరీరాలు పుట్టించిన కాశీక్షేత్రం యొక్క చితాగ్నిలో బ్రహ్మరంధ్రం వద్ద తిరిగే బ్రహ్మాండ కృష్ణబిలం నందు పడిపోయి తునాతునకలై విభూది రేణువులుగా మారటానికి ఋషికేశ స్ఫటికలింగ ఆరాధన ఉంటుందని, అలాగే జీవసమాధి పొందటానికి వీలు కల్పిస్తుందని నేను గ్రహించాను. విశ్రాంతి తీసుకోవాలనే ఆలోచన లేని స్థితిని కలిగిస్తుంది. ఈ స్థితిని ఎప్పుడైతే సాధకుడు పొందుతాడో ఆ క్షణమే వాటి శరీరాలు అచేతనమై విచ్ఛిన్నమై సమాధి పొందటం జరుగుతుంది. తద్వారా చెప్పటానికి, రాయటానికి, చదవటానికి వీలు లేని స్థితి, అది ఉందో లేదో తెలియని స్థితి, అది పొందామో లేదో తెలియని స్థితిని పొందటం జరుగుతుంది. అనగా అన్ని రకాల బంధనాల నుంచి విముక్తి పొంది అవిముక్తి చెంది జీవన్ముక్తి పొందటం జరుగుతుంది. ఇదియే సాధకుడు పొందవలసిన స్థితి అని నాకు అర్థం అయ్యే లోపుల, నేను అవిముక్తిని అవుతున్నాను అనుకునే లోపుల మౌనం మౌనం, ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి అనగా సాధకుడు సంపూర్ణంగా ఆనందరహిత సమాధి స్థితిని పొందటం జరుగుతుంది. తద్వారా తమ బ్రహ్మరంధ్రం వద్ద ఉన్న చితాగ్ని దహన శక్తిని పది లక్షల దాకా పెంచుకునే స్థాయికి చేరుకోవాలి. నిజానికి నేను అలాగే మా జిజ్ఞాసి కూడా ఇదే పనిలో ఉన్నాము. ప్రస్తుతానికి విశ్రాంతి ఆలోచన స్థితిలో ఉన్నాము. ఎప్పుడైతే మా నుండి ఈ ఆలోచన మాయం అవుతుందో ఆనాడే మాకు సంపూర్ణ కపాలమోక్షం స్థితిని కలుగుతుందని గ్రహించండి. ప్రస్తుతానికి మా ఇద్దరి సాధన కూడా విశ్రాంతి ఆలోచన స్థితికి చేరింది. జాతకాల రీత్యా మా సమాధి రికార్డు దృశ్యాలు మాకు రాబోవు కాలంలో రికార్డు అయినాయని మా ఇద్దరికీ స్ఫురణ అయినది. మరి మా ఇద్దరి ఆఖరి మజిలీ జీవసమాధి దృశ్యాలను మా మనోనేత్రం ద్వారా చూసుకోవటం జరిగింది. మరి మా జీవసమాధి వివరాలు తెలుసుకోవాలని ఉందా? ఇంకెందుకు ఆలస్యం, మాతో ఈ చిట్ట చివరి ఆఖరి సమాధి ఆధ్యాత్మిక ప్రయాణం చేయండి. శుభం భూయాత్.